పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టివ్వని టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు విషయంపై మాట్లాడటం శోచనీయమని హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి అన్నారు. చిగురు మామిడి మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. మరో నెల రెండు నెలల్లో రెండో విడత ఇందిరా మహిళలను లబ్ధిదారులు పంపిణీ చేస్తామన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ఎంతో కృషి చేస్తున్నారని వెల్లడించారు.
ప్రజాపాలన అంటే ప్రజలందరూ కలిసి ప్రజల కోసం ఏ ప్రజలమైతే మనమందరం ఏకమై ప్రభుత్వాన్ని ఏర్పాటున్నామో ఆ ప్రజల కలలను నెరవేర్చిన ప్రజాపాలన. ఆ విధంగానే పేదలకు ఇండ్లు ముల్కనూరులో మరి రేపు అలాగే పదిహేడు గ్రామాలు వారి ఇంటి వారి ముంగిటికి వచ్చి వారికి ఉన్న భూ వివాదాలు ఏమున్నా పరిష్కరించడానికి ముందు రుణపడితే కావాలి. ఎన్ని రోజుల నుండి మన తాత ముత్తాతలు సంపాదించిన భూములలో ఎవరో ఎవరి దృష్టి తగిలిందో మనం నిత్యం మన భూములు వేరే వాళ్ళ పేరు మీద పడ్డాయి. మన తల్లిదండ్రులు సంపాదించిన భూములు వాటితో అతలకుతలమై ఎక్కడికి పోయినా మీరు నిక్కచ్చిగా మీకు ఎవరైనా ఏమైనా మాటలు చెప్పిన వారిని అక్కడనే నిలదీసి నిగ్గుగంతి అక్కడి నుండి పంపించాల్సిన బాధ్యత మీకు ఉన్నదని మా అక్క చెల్లెలందరినీ నేను చేతులెత్తి నమస్కరిస్తూ కోరుతున్నాను. ఇంకా పది సంవత్సరాల నుండి ఏ రోజు ఉద్యోగం కోసం మా పిల్లలు మన పిల్లలందరూ.